ఈ చిట్టి కథలను పిల్లలకి చూయించకుండా వినిపించండి. ఎందుకంటే చూసేదానికన్నా వింటేనే, విని నేర్చుకుంటేనే వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
పిఠాపురం జమీందారు భువనచంద్ర అతని పుట్టినరోజు విందుకు ప్రజలందరినీ పిలిచేవాడు. కొందరు పెంచుకునే కోడినో బాతునో జమీందారుకు కానుకగా ఇచ్చేవారు. పిఠాపురంలోనే సైదులు అనే పేద జాలరి ఉండేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే వల తీసుకుని చెరువుకు పోయి చేపలు పట్టేవాడు. తాటాకు బుట్ట నిండాక వాటిని సంతలో అమ్మి జీవించేవాడు. ప్రతి ఏడు జమీందారు పుట్టినరోజుకు పెద్ద చేపను కానుకగా ఇచ్చేవాడు. ఎప్పటిలా ఆ సంవత్సరము భువనచంద్ర పుట్టినరోజు వచ్చింది. ఈసారి మరింత పెద్ద చేపను పట్టి జమీందారుకు కానుకగా ఇవ్వాలనుకున్నాడు సైదులు. తాటాకు బుట్ట వల తీసుకొని చెరువుకు పోయాడు. చెరువులో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఆ ఏడు వానలు సరిగా పడలేదు. వరుణుడు కరుణిస్తేనే జాలరి నోట్లోకి బువ్వపోయేది. చెరువులో వల విసిరాడు. కొద్దిసేపటికే వల బరువెక్కింది. వలలో పెద్ద చేపే చిక్కిందని ఆశతో వలను లాగి ఒడ్డుకు తెచ్చి దులిపాడు. చేప చిక్కలేదు, కానీ తాబేలు వలలో చిక్కింది. తాబేలు తన డిప్పలోంచి తల బయటకు పెట్టి చూసి చెరువు వైపు అడుగులు వేసింది. చేప చిక్కనందుకు నిరాశ చెందాడు సైదులు. ఒక్క నిమిషం ఆలోచించి తాబేలును పట్టుకుని తాటాకు బుట్టలో వేసుకున్నాడు పేదవాడైన సైదులు. పెద్ద జమీందారుకు కానుకగా ఇవ్వటానికి ఏమీ లేదు. చేసేది లేక తాబేలునే ఆ బుట్టలో వెంట తీసుకెళ్లాడు. జమీందారుకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి పాదాలకు దండం పెట్టి బుట్టను కానుకగా ఇచ్చాడు. ఎప్పటిలాగా పెద్ద చేపనే తెచ్చాడనుకుని తెరచి చూశాడు భువనచంద్ర. ఎప్పటిలా పెద్ద చేపనే పట్టి తెద్దామనుకున్నాను, కానీ వర్షాలు లేక చెరువు ఎండిపోయింది, చేపలు లేవు అని చెప్పాడు సైదులు దిగులుగా. అలాగా, మరి నీకు ఎలా గడుస్తోంది సైదులు? అడిగాడు జమీందారు. చేపలు దొరికిన నాడు నోట్లోకి బువ్వ, దొరకని నాడు పస్తులే, అలవాటైపోయిందయ్యా అన్నాడు సైదులు. భువనచంద్ర ఒక్క క్షణం ఆలోచించి, ఇంట్లో పెంచుకోవటానికి పూజించటానికి తాబేలును పట్టి తెమ్మని నేనే కబురు పెడదామనుకున్నాను, ఇంతలో నువ్వే కానుకగా ఇచ్చావు, చాలా సంతోషం అన్నాడు. విందు చేసి ఇంటికి పోతున్న సైదులకు చిన్న సంచి నిండా ధనసాయం చేశాడు. నాటి నుంచి తాబేలును పెంచుకున్నాడు జమీందారు. అంతేకాదు, పిఠాపురమంతటా వృక్షాలు నరకడం నిషేధించి కొత్త మొక్కలను నాటించాడు. వచ్చే ఏటికల్లా వర్షాలు పడి చెరువులు నిండాయి.